నమస్తే, GB7 న్యూస్కి స్వాగతం. అన్నమయ్య జిల్లా గాలివీడు. గాలివీడులో ప్రకృతి వ్యవసాయ వనరుల కేంద్రం ఏర్పాటు. గాలివీడు మండలం గేటు 4 రోడ్ల కూడలి నుండి నూలివీడుకు వెళ్లే మార్గం రామాలయం వీధి మలుపు వద్ద నుండి కూతవేటు దూరంలో ఎం నాగేశ్వరి ఐసీఆర్పి నూతనంగా ప్రారంభించిన నాగేశ్వరి బయో రీసోర్స్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా master trainer Venkataramana, model maker Ramayya విచ్చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులు అధికంగా రసాయనిక ఎరువులు, మందులు వాడడం వలన పంటల దిగుబడి తగ్గిపోతోందని, వేల సారవంతత కోల్పోతోందని, వాటిని తినడం వలన రైతులు మాత్రమే కాకుండా సామాన్య ప్రజలు కూడా అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారని తెలిపారు. ప్రస్తుత రైతులు రసాయన ఎరువులు, మందులు అధిక ధరలకు కొనుగోలు చేసి తమ జోబులు ఖాళీ చేసుకుంటున్నారని, కానీ దాని ఫలితంగా పంటల ఉత్పత్తి కూడా ఆశించిన స్థాయిలో లభించడం లేదని అన్నారు. బ్రహ్మాస్త్రం, అజ్ఞాస్త్రం, దశ, వర్ణి, కషాయం వంటి న్యాచురల్ ఆర్గానిక్ మందులు వాడితే పంటలకు మంచి రక్షణ లభిస్తుందని, ఖర్చులు తగ్గి దిగుబడులు పెరుగుతాయని చెప్పారు. ఈ మందులు రసాయనిక మందులకు భిన్నంగా పర్యావరణానికి హాని లేకుండా పంటలను కాపాడతాయని వివరించారు. అలాగే ఈ కేంద్రంలో రైతులకు కావలసిన చిరుధాన్యాలు కూడా అందుబాటులో ఉంటాయని అధికారులు తెలిపారు. ప్రకృతి వ్యవసాయం ద్వారా ఆరోగ్యకరమైన పంటలు, స్వచ్ఛమైన ఆహారం అందించడం ప్రధాన లక్ష్యమని చెప్పారు. రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్రకృతి వ్యవసాయం పద్ధతులను అనుసరించి అధిక లాభాలు పొందాలని వారు సూచించారు. ప్రకృతి వ్యవసాయ పద్ధతిని ప్రతి ఒక్క రైతుకు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో ఈ బయో రీసెర్చ్ సెంటర్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఇచ్చట రైతులకు కావలసిన కషాయాలు, ద్రావణాలు, PMDS kits, RDS kits, yellow plates, లింగాకర్షణ బుట్టలు, కిచెన్ గార్డెన్ కిట్స్, గోమూత్రం, వివిధ రకాల విత్తనాలు లభించును. కావున ప్రతి రైతు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో డిజిటల్ నరసింహ, యూనిట్ ఇన్ఛార్జీలు స్వాతి, అంజనమ్మ, ఐసీఆర్పీలు సుజని, కృష్ణవేణి, మల్లేశ్వరి, గంగాదేవి, పరమేశ్వరి, సల్మా, అంజనమ్మ, రైతులు రుక్మిణి, ముబీనా, వేణు, శ్రావణ్ కుమార్, సాగర్ తదితరులు పాల్గొన్నారు.
పేరు ఎస్ వెంకటరమణ. నేను లక్కిరెడ్డిపల్లి డివిజన్కి సంబంధించి ఎన్ఎఫ్ఎంటీగా పనిచేస్తున్నాను. ఈరోజు శుభపరిణామం ఏమంటే మన గాలివీడు మండలానికి సంబంధించి బయో రీసోర్స్ సెంటర్ను ఈరోజు మన బెస్ట్ ఫార్మర్ అయినటువంటి మన వేణు గారి చేతుల మీదుగా ఈరోజు షాప్ ఓపెన్ చేయించడము, ఆయన చేతుల మీదుగా ఓపెన్ చేయించడము. అలాగే మనకు గాలివీడికి అందుబాటులో మనకు A grade model, ATM models కూడా ఆయన సమక్షంలోనే, ఆయన పొలంలోనే పెట్టడం జరిగింది. అలాగే ఈ షాపు ఈరోజు ఒక బయో రీసోర్స్ సెంటర్ ఓపెన్ చేసినాము అని, ఒక బయో రీసోర్స్ సెంటర్ ఓపెన్ చేశాము అని అంటే రైతుకు అందుబాటులో ప్రతి ఒక్కటి ఒక పిఎండిస్ కిట్స్ కావచ్చు, ఆర్డిఎస్ కిట్స్ కావచ్చు, లేదంటే S2S kits కావచ్చు, ఇవన్నీ కూడా మనము కషాయాలు కావచ్చు, జీవామృతం, ద్రావణాలు, ఇవన్నీ కూడా రైతుకు అందుబాటులో పెట్టడం జరిగింది. అలాగే లింగార్ష గుంటలు, పశువు పల్యాలు ప్రతి ఒక్కటి కూడా మనము ఈ షాప్లో పెట్టడం జరిగింది. అలాగే రైతుకు అందుబాటులో కిచెన్ గార్డెన్ కిట్స్ కూడా పెట్టడం జరిగింది. ప్రతి రైతు ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పండించుకొని వాళ్ళ ఆరోగ్యాన్ని, వాళ్ళ భూమిని కూడా కాపాడుకుంటారని ఉద్దేశించి ఈరోజు మనము గాలివీడు మండలంలో బయో రీసోర్స్ సెంటర్ ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ కషాయాలు కానించి ప్రతి పురుగుకు సంబంధించిన కషాయాలు అందుబాటులో ఉంటాయి. ప్రతి తెగులుకు సంబంధించిన ద్రావణాలు కూడా అందుబాటులో ఉండడం జరిగింది. అలాగే మనకు పశువు పల్లెలు పెట్టాము.
నా పేరు వచ్చేసి రామయ్య. నేను ఇక్కడ మోడల్ మేకర్గా గాలివీడు మండలంలో పనిచేస్తున్నాను. ఇక్కడ ముఖ్యంగా రైతులకు ఈ కషాయాలు అందుబాటులో లేకుండా పోవడంతో ఈ సేంద్రియ పద్ధతిలో పండించుకోవడానికి రైతులు కొంత ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఇబ్బందులను ఎలా అధిగమించాలి అని మా జిల్లా స్థాయి అధికారులు కావచ్చు, స్టేటు అధికారులు కావచ్చు, ఆలోచించి ప్రతి మండలానికి ఒక బీఆర్సీ సెంటర్, ప్రకృతి వ్యవసాయ వనరుల కేంద్రం ఏర్పాటు చేసినట్లయితే కనుక రైతులకు కషాయాలు కావచ్చు, ద్రావణాలు కావచ్చు, విత్తనాలు, ముఖ్యంగా విత్తనాలు, అవి కూరగాయ విత్తనాలు కావచ్చు, తర్వాత వచ్చేసి అంతర పంట విత్తనాలు కావచ్చు, తర్వాత వచ్చేసి ఈ నవధాన్య కిట్టు కావచ్చు, రైతులకు ఈ బీఆర్సీ సెంటర్ ద్వారా అందుబాటులోకి తెచ్చినట్టయితే కనుక రైతులు ఈజీగా వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే రైతు తయారు చేసుకోవాలంటే ఇబ్బంది పడతాడు. ఎక్కడ దొరుకుతాయి ఈ వస్తువులు, ఇవి మాకు దొరకవేనని ఇబ్బంది పడతాడు, వేయలేని స్థితిలో ఉంటాడు. కాబట్టి ఇక్కడ బీఆర్సీ సెంటర్ ఓపెన్ చేసినట్టయితే కనుక ఈ సెంటర్ నుంచి, ఎందుకంటే ప్రతి గ్రామ స్థాయిలో మన సిబ్బంది, మన ప్రకృతి వ్యవసాయ సిబ్బంది పనిచేస్తున్నారు. ఆ సిబ్బంది ద్వారా రైతులకు తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ పలానా చోట బీఆర్సీ సెంటర్ ఓపెన్ చేశాము, ప్రకృతి వ్యవసాయ వనరుల కేంద్రం అనేది ఏర్పాటు చేశాము. ఆ వనరుల కేంద్రంలో రైతుకు సంబంధించిన వ్యవసాయ పనిముట్లు కావచ్చు, తన పొలానికి వచ్చినటువంటి, తన పంటకు వచ్చినటువంటి పురుగులకు కావచ్చు, తెగుళ్ళకు కావచ్చు, కషాయాలు, ద్రావణాలు అందుబాటులో ఉన్నాయి. ఈ రసాయనిక ఎరువులు, రసాయనిక మందులు వాడకుండా ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో చేసుకోండి అని చెప్పేసి రైతులకు తెలియజేసి, రైతులకు చెప్పి ఈ బీఆర్సీ సెంటర్ను బలోపేతం చేస్తూ
రైతుల ఉత్పత్తులు కూడా ఇక్కడ అమ్ముతాము.
ఇక్కడ ఆ రైతు పండించినటువంటి వస్తువులు కూడా తీసుకొని, అంటే కూరగాయలు కావచ్చు, రేపు విత్తనాలు కూడా కావచ్చు, మేమే తీసుకొని ఈ బీఆర్సీ సెంటర్ ద్వారా అమ్మడం జరుగుతుందన్నమాట. ఇది మన గాలివీడు మండల ప్రజలు అందరూ కూడా, వ్యవసాయదారులు అందరూ కూడా వినియోగించుకొని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు నాగేశ్వరి. నేను ఇక్కడ గాలివీడు మండలంలో ఐసీఆర్పీగా పనిచేస్తున్నాను. ఇంతకు ముందు అయితే నేను హౌస్ వైఫ్గా ఉండేదాన్ని. తర్వాత నేను ఒకరోజు సంఘంలో సబ్ లీడర్గా ఉండేదాన్ని. ఒకరోజు వివో మీటింగ్కి వెళ్ళింటే అక్కడికి సార్ వాళ్ళు రావడం జరిగింది. ఆ వివో మీటింగ్లో ఇట్లా అవకాశం ఉందని చెప్పేసరికి నేను ఇంకా ఇంటికి పోయి చెప్పినాను. ఆ తర్వాత నన్ను ఐబీ ఐసీఆర్పీగా నన్ను తీసుకోవడం జరిగింది. ఈ విధంగా నేను ఈ ఫీల్డ్లోకి రావడం జరిగింది. నేను ఈ ఫీల్డ్లోకి రాక మునుపు మేము వ్యవసాయం చేసేవాళ్ళము, కానీ రసాయన మందులతో వ్యవసాయం చేసేవాళ్ళము. ఈ విధంగా చేయడం వలన మాకు చాలా ఖర్చు వచ్చేది. ఇంట్లో కూడా ఈ ఏం పంటలు రావడం లేదు, అసలు వ్యవసాయమే చేయొద్దండి అని ఇంట్లో కూడా అరిసేవాళ్ళు. ఈ విధంగా ఉండడంలో నాకు ఈ ప్రకృతి వ్యవసాయం సార్ వాళ్ళు చెప్పడం వలన నేను చేద్దాం అనేసి మళ్ళీ ఇంట్లో చెప్పడం జరిగింది. ఇట్లనే నేను ఈ విధంగానే ఇంకా ఫస్ట్ సంవత్సరం నాకైతే ఎక్కువ ఆదాయం రాలేదు, కాకపోయినా అట్లే చేస్తా వచ్చినాను. తర్వాత సంవత్సరం నుంచి నాకు కొంచెం బెనిఫిట్ కనిపించింది. ఇంకా అట్లా అట్లే నేను ఇంకా ఇప్పుడైతే నేనైతే రసాయన మందులు పూర్తి స్థాయిలో మానేసి ప్రకృతి వ్యవసాయ పద్ధతి పూర్తి స్థాయిలో నేను ఎస్టీఎస్ పద్ధతిలో చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఐసీఆర్పీగా పనిచేస్తున్నాను. నేను ఈ మధ్య కాలంలోనే ట్రైనింగ్కి వెళ్ళడం జరిగింది. అక్కడ ట్రైనింగ్లో అన్ని కషాయాల గురించి, ద్రావణాల గురించి అక్కడే డెమో రూపంలో మాకు ప్రత్యక్షంగా అక్కడే చేసి చూపించారు. మేము అక్కడ ట్రైనింగ్ తీసుకొని వచ్చిన తర్వాత నేను ఇక్కడ రైతులందరికీ అందుబాటులో ఈ కషాయాలను అన్ని అందుబాటులో పెడితే రైతులు రసాయన మందులు ఏ విధంగా దొరుకుతున్నాయో ఆ విధంగానే ఇవి కూడా దొరికితే రైతులు బాగా ప్రకృతి వ్యవసాయంలోకి ముందుకు వస్తారని ఆశిస్తూ ఈ కషాయాలన్నీ ఇవి మేము పెట్టడం జరిగింది షాపు. దీనిని రైతులందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన డిపిఎం సార్కు, విజయ్ కుమార్ సార్ గారికి.